హాయ్ అండి, నమస్తే. Welcome back to Jayasri kitchen and tips. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే నెయ్యిని త్వరగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం రోజు పాలు వేడి చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఆ పాలపైన మీగడ అనేది వస్తుంది కదండి. ఆ మీగడని మనము రోజు కొద్ది కొద్దిగా వచ్చిన దాన్ని తీసి ఓ బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా ఒక వారం రోజులు కానీ ఒక 10 డేస్ తర్వాత కానీ తీసి దాన్ని మనము నెయ్యిగా చేసుకోవచ్చు. అలా మనం తీసిన మీగడని ఒక మిక్సీ జార్లో వేసి దానిలో కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మిక్సీ పట్టాలి. అలా మిక్సీ పట్టిన తర్వాత వెన్న అనేది వస్తుంది. కొద్దిగా టైం పడుతుందండి, ఒక 5 మినిట్స్. ఇలా మనం రుద్దినప్పుడల్లా ఇలా నురుగులాగా పైకి వస్తుంది. మనం కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుతూ రుద్దితే మనకు వెన్న అనేది వచ్చేస్తుంది. మనం ఐస్ వాటర్ కానీ లేదు అంటే చల్లటి వాటర్ కానీ ఐస్ ముక్కలు కానీ వేసి రుద్దితే తొందరగా వెన్న అనేది వస్తుంది. ఇలా వచ్చిన వెన్నని మనం చాలా శుభ్రంగా ఒక 3-4 టైమ్స్ అనేది కడుక్కోవాలి. ఇలా మళ్ళీ నీళ్ళు చేంజ్ చేసి మళ్ళీ కడగాలి. అలా మనకు వాసన, పచ్చి వాసన అనేది పోయే వరకు ఒక 3-4 టైమ్స్ మంచిగా కడగాలి. అలా మనం కడిగిన దాన్ని తర్వాత తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే దానిలో ఉన్న వాటర్ అనేటివి అన్నీ వెళ్ళిపోతాయి. ఇంతకుముందు చాలా బాగా కడిగాం కదండి. అలా కడిగినప్పుడు వాటర్ అనేవి దాని లోపల ఉంటాయి కాబట్టి మనం స్టవ్ పైన పెట్టినప్పుడు ఎక్కువసేపు ఉండొద్దు, తొందరగా అయిపోవాలంటే కొద్ది వాటర్ శాతం అనేది తక్కువగా ఉండాలి. కాబట్టి మనం ఇలా తీసేటప్పుడే వాటర్ అనేది దానిలో ఎక్కువగా ఉండకుండా ఇలా మనం ప్రెస్ చేస్తూ తీసి పెట్టుకోవాలి. వాటర్ అనేవి లేకుండా తీసి పక్కకు పెట్టుకోవాలి వెన్నని. అలా పక్కకు తీసి పెట్టుకున్న వెన్నని మనం స్టవ్ పైన ఒక మూకుడు పెట్టుకుని ఆ మూకుడులో వేసుకోవాలి. వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి.
ఆ గిన్నెలో ఈ వెన్నను వేసి మరిగించాలి. స్టార్టింగ్లో కొద్దిగా మీడియం పెట్టినా పర్లేదు, స్టార్టింగ్లో పెద్దగా పెట్టినా పర్లేదు. స్టవ్ అనేది అది దగ్గరకు అయ్యే కొద్దీ సిమ్లో పెట్టాలి స్టవ్ని. ఇలా మనకు మొత్తం వాటర్ ఇంకిపోయి మెల్లిగా నెయ్యి అనేది తయారవుతుంది. ఇలా ఉన్నప్పుడు మాత్రం ఇంకా మీడియం పెట్టేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడే మనం తొందరగా బంద్ చేసుకోవాలి. ఆ మీగడ అనేది మొత్తం పోయింది చూడండి, నెయ్యి అనేది తయారవుతుంది. కొద్ది కొద్దిగా కలర్ అనేది మారుతూ ఉంది. ఇలా కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు మనం తమలపాకులు తీసుకొని వేయాలి ఇందులో. ఈ తమలపాకులు వేసి మనం మరిగించడం వలన నెయ్యి అనేది చాలా మంచి సువాసన వస్తుంది. ఎక్కువ రోజులు కూడా నెయ్యి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా కొద్దిగా మరిగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో తీసి వేసుకోవాలి. మనం తమలపాకు వేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ అలాగే మరిగించాలి. ఎక్కువసేపు పెట్టొద్దు, సిమ్లో పెట్టి మరిగించాలి. ఎక్కువసేపు పెట్టిపోతే.